గుంటూరు కళా పరిషత్ ఆధ్వర్యంలో 28వ నాటకోత్సవాలు 3 రోజుల పాటు గుంటూరు నగరంలోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరగనున్నాయి. కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసమన్నారు గుంటూరు కళా పరిషత్ కార్యవర్గ సభ్యులు చార్టెడ్ అకౌంటెంట్ పివి మల్లికార్జునరావు. బుధవారం గుంటూరు నగరంలోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గుంటూరు కళా పరిషత్ కార్యవర్గ సభ్యులు, ప్రముఖ రంగస్థల నటులు నాయుడు గోపి, ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి సీనియర్ నాయకులు బండ్ల పూర్ణచంద్రరావు పాల్గొని మాట్లాడారు. ఈ నెల 9, 10, 11 తేదీల్లో సాయంత్రం 6:15 నిమిషాలకు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో గుంటూరు కళా పరిషత్ 28వ నాటకోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 3 రోజుల పాటు సాంఘిక నాటకాలు ప్రదర్శించడం జరుగుతుందన్నారు. అన్ని కార్యక్రమాలు నిర్ణీత సమయానికే ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. కావున ప్రజలు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం పట్టని విధంగా హాజరు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో రంగస్థల నటులు గుమ్మడి నాగేశ్వరరావు, పోవూరి శివరామకృష్ణ, రచయిత షేక్ షైదా, కార్మిక సంఘం నాయకులు రావుల అంజిబాబు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
సుమారు 30 సంవత్సరాల క్రితం ఈ గుంటూరు నగరంలో కళ ప్రజల కోసం అన్నటువంటి నినాదంతో కొంతమంది అభ్యుదయవాదులు ప్రారంభించినటువంటి గుంటూరు కళా పరిషత్ 28వ వార్షిక నాటకోత్సవాల్ని గుంటూరు విజ్ఞాన మందిరం కేంద్రంగా రేపు 9, 10, 11 తేదీల్లో ఇక్కడ జరుపుకోబోతున్నాం. గత 27 సంవత్సరాలుగా ఏ విధంగా అయితే గుంటూరు నగర ప్రజలు కళా పరిషత్తుని ఆదరించి అభిమానించి మేము చేస్తున్నటువంటి నాటకోత్సవాల్ని జయప్రదం చేశారో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా చేయాలని చెప్పి మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్సులు. ఈ నెల 9, 10, 11 28వ గుంటూరు కళా పరిషత్తుని జరుపుకుంటున్నాం. 28 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమం ప్రేక్షకులు ఎంతో ఆదరించారు ఈ 28 సంవత్సరాలు. ఈ సంవత్సరం కూడా అలాగే అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి అందరూ చూసి ఆనందించి ఆదరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు వివిధ 3 రోజులు 3 3 9 నాటికల్ని ప్రదర్శింపజేస్తున్నాం. వివిధ ప్రాంతాల నుంచి గొప్ప గొప్ప టీముల్ని ఆహ్వానించాం. వాళ్ళందరూ వస్తున్నారు. 3 రోజులు 3 3 9 నాటికల్ని ఇక్కడ ప్రదర్శిస్తాం. మొదటి రోజు బోరువంక శ్రీకాకుళం వారి మాయాజాలం అనేటటువంటి నాటికను ప్రదర్శిస్తారు. ఆ తర్వాత ఒక చిన్న సభా కార్యక్రమం ఉంటుంది. ఆ అనంతరం శ్రీమాత్రే నమః అని హైదరాబాద్ వాళ్ళ నాటిక, మూడవది మమ్మల్ని బతకనివ్వండి అని చెప్పేసి విజయవాడ వాళ్ళ నాటిక జరుగుతాయి. ఆ తర్వాత రెండో రోజు దీపం కింద చీకటి అనేటటువంటి నాటికతోటి ప్రారంభమవుతుంది. ఆ రోజు కూడా ఒక చిన్న కార్యక్రమం, ఒక గంట అరగంట కార్యక్రమం ఉంటుంది మాది. ఆ వెంటనే కన్నీటికి విలువెంత అని కాకినాడ వారి కన్నీటికి విలువెంత అనేటటువంటి నాటిక ప్రదర్శిస్తారు. అనంతరం హైదరాబాద్ వారి అన్నదాత అనే నాటిక ప్రదర్శించబడుతుంది. మూడో రోజు కార్యక్రమంగా 6:15 ప్రతిరోజు ప్రారంభమవుతాయి. అనుకున్న టయానికి సక్రమంగా ప్రారంభించేటటువంటి గుంటూరు కళా పరిషత్ అలాగే 6:15 ప్రారంభించి కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. మూడో రోజు ఒక రాక్షసుడి కథ విశాఖపట్నం వాళ్ళు ప్రదర్శిస్తారు. రెండోది వాస్తవం విజయవాడ వారిది. మూడోది పెదకాకాని వారి గంగోత్రి వారి పేగు రాసిన శాస్త్రం అనేటటువంటి నాటికను ప్రదర్శిస్తారు. ఆ నాటికతోటి ఆ కార్యక్రమం ఈ సంవత్సరపు కార్యక్రమాలు ముగుస్తాయి. ఇవన్నీ కూడాను సకాలంలో వచ్చి ప్రేక్షకులు ఇంతకు ముందు వచ్చినట్లుగానే హాలు పట్టకుండా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించేసి ఈ గుంటూరు నగరానికి కళ ఎంత అద్భుతంగా చూస్తారు అనేటటువంటిది నిరూపించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ 3 రోజుల కార్యక్రమం వివరాలు మా నాయుడు గోపి గారు చెప్పారు మీకు. అట్లాగే చివరి రోజు ప్రతి సంవత్సరం ఏదో ఒక సదస్సు నాటక రంగం మీద ఉన్నటువంటి మంచి వాతావరణం తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక సదస్సు, నాటకం నిన్న నేడు రేపు ఇట్లా పోయిన సంవత్సరం కూడా సినీ నటుడు రక్త కన్నీరు నాగభూషణం ఈ రాష్ట్రంలో ఒక నాటకం అన్ని వేల ప్రదర్శనలు ఇచ్చినటువంటి వ్యక్తి ఇంకొకరు లేరు. అట్లాగే ప్రతి సంవత్సరం ఆయన గురించి గత సంవత్సరం జరిగిన సదస్సు, ఆ సదస్సులో ఒక పుస్తకం కూడా ఆయన గురించి మనం ప్రచురించి ఆవిష్కరించడం జరిగింది ఇక్కడే. అట్లాగే ఈ సంవత్సరం కూడా ఒక వంగపండు ప్రజా కళా ప్రస్థానం సమాలోచన సదస్సు. వంగపండు అంటే ఈ రాష్ట్రంలో అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. అడవి దివిటీలు, భూభాగవతం బాగా తెలిసినటువంటి ఒక పాపులర్ అయిన పాట ఏం పిల్లడో వెళ్దాం వస్తావా, ఇట్లాంటివన్నీ రాసి పాడినటువంటి ఒక గొప్ప కళాకారుడు, ప్రజా కళాకారుడు అయినటువంటి వంగపండు ప్రస్తావన ఈ ఆదివారం ఉదయం 11 గంటలకి ఇక్కడే జరుగుతుంది. తప్పకుండా అందరూ హాజరు కావాలి. ఈ కార్యక్రమానికి గుంటూరు కళా పరిషత్ ప్రధాన కార్యదర్శి వి పూర్ణ అధ్యక్షత వహిస్తారు. అట్లాగే వంగపండు రాసినటువంటి భూభాగవతం అనేటువంటి నృత్య నాటికని వందల దళాలు వేల ప్రదర్శనలు ఇప్పించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి గౌరవాధ్యక్షుడైనటువంటి నల్లూరి వెంకటేశ్వరులు అన్నగారు ఇక్కడ ముఖ్య అతిథిగా ఈ సదస్సుకు రాబోతున్నారు. అట్లాగే వంగపండు ఉద్యమ నేపథ్యం, ఇది అట్టాడ అప్పలనాయుడు, ఉత్తరాంధ్ర ప్రముఖ రచయితలు వీళ్ళంతా. ఆయన అట్టాడ అప్పలనాయుడు వంగపండు ఉద్యమ నేపథ్యం గురించి మాట్లాడతారు. అట్లాగే వంగపండు కళారూపాలు రౌతు వాసుదేవరావు అని ఆయన ఒక రచయిత మాట్లాడుతున్నారు. వంగపండు నాటక ప్రస్థానం ఆంధ్రప్రదేశ్లో కందిమళ్ళ సాంబశివరావు తెలియనటువంటి వాళ్ళు ఉండరు. నాటకం శ్వాస ధ్యాసగా భావించే కందిమళ్ళ సాంబశివరావు ఈ నాటక ప్రస్థానం, వంగపండు నాటక ప్రస్థానం అనే విషయం మీద మాట్లాడతారు. అట్లాగే వంగపండు పాటల ప్రస్థానం గంటేడ గౌరినాయుడు అని ఈయన కూడా ఉత్తరాంధ్ర రచయిత. వీళ్ళందరూ గొప్ప వక్తలు, పైగా మంచి సంబంధాలు ఉన్నటువంటి, వంగపండుతో మంచి సంబంధాలు ఉన్నటువంటి కళాకారులు, రచయితలు. వీళ్ళందరూ ఈ ఆదివారం 11వ తేదీ ఆదివారం గుంటూరు వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఈ సదస్సు జరగబోతుంది వంగపండుకి సంబంధించింది. తప్పకుండా ఈ సదస్సును జయప్రదం చేయవలసిందిగా మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.